అందరికీ నమస్కారం మేము ప్రజల జగన్మోహన్ తల్లిదండ్రులు మాది పాలమూరు గ్రామం గుడిపాల మండలం మేము ఇక్కడ ఎన్నో వ్యాపారాలు చేసి వ్యవసాయం చేసి బెంగళూరులో ఇంకా అవకాశాలు బాగుంటాయని పోయి వ్యాపారాలు చేసి ఉన్నత స్థితికి చేరుకొని ఆ స్థితి చేరుకొని కార్యక్రమంలో మన పుట్టిన ఊరికి ఏదో ఒక సేవ చేయాలనే ఉద్దేశంతో మా అబ్బాయిని గురజాల జగన్మోహన్ని ఎమ్మెల్యే పోటీ చేయించాలని మేము తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని పొంది చిత్తూరుకలో ఇప్పుడు చిత్తూరు పోటీ చేస్తున్నాం కాబట్టి మీరందరూ మా అబ్బాయికి మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై ముద్రించి గెలిపించాలని మా మనవి అందరికీ మరో వెళ్ళకు ஒர்மலு நம்மரு ஒட்டி சைக்கல் குழந்த நி பீஃப் அனை சவுண்ட் வந்து நிதி